ప్రముఖ సంఘ సంస్కర్త విద్యావేత్త రఘుపతి వెంకటరత్నం నాయుడు నూట అరవై మూడవ జయంతి సందర్భంగా ఆర్వీఎన్ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో జిల్లా క్రీడా మైదానం వద్ద గల వెంకటరత్నం నాయుడు విగ్రహం వద్ద ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఎస్ దాసు కాపు సద్భావన సంఘం నాయకులు బసవ ప్రభాకర్ రావు చిట్నేటి శ్రీనివాస్ అంబేద్కర్ ఉద్యమ సీనియర్ నేత ఐతా భక్తుల రామేశ్వర రావు యూడిఎఫ్ రాష్ట్ర కార్యదర్శి టి రవి చక్రవర్తి సీనియర్ నాయకుడు ఐ ప్రసాదరావు జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి జిఎస్ వర్మ తదితరులు వెంకటరత్నం నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మచిలీపట్నంలో పుట్టిన రఘుపతి వెంకటరత్నం నాయుడు పంతొమ్మిది వందల నాలుగులో కాకినాడ వచ్చి పిఆర్ కళాశాల ప్రిన్సిపల్ గా తొలిసారి స్త్రీలకు ప్రవేశం కల్పించి చరిత్ర సృష్టించారని కొనియాడారు ఎందరో అనాథులను చేరదీసి విద్యా బుద్ధులు నేర్పించారని దేవదాసి వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడారని తెలిపారు మద్రాస్ యూనివర్సిటీ తొలి తెలుగు వైస్ ఛాన్సలర్ గా కృషి చేసిన ప్రముఖ విద్యావేత్త సర్ బిరుదాంకితుడు అని కొనియాడారు శ్వేతం భరుడిగా జీవించిన వెంకటరత్నం నాయుడు ఆంధ్రాలో బ్రహ్మ సమాజ స్థాపన చేసి రాజా రామ్మోహన్ రాయ్ బాటలో సంఘ సంస్కరణకు పూనుకున్నారని అన్నారు పితామరం మహారాజా వారు విద్యాదానం చేయడంలో రఘుపతి వెంకటరత్నం నాయుడు కృషి అన్నారు ఈ కార్యక్రమంలో రెడ్నం రాజా అడపా ప్రకాష్ నాయుడు కొల్లపల్లి లక్ష్మణ్ రావు కంచుమర్తి శ్రీనివాస్ సత్యనారాయణ సిద్ధాంతి యూటిఎఫ్ నాయకులు సిహెచ్ వెంకటరమణ పెద్ది రాజు కెఎన్ రాజు మధుకుమార్ అర్జున్ రావు శ్రీనివాసాచార్యులు సిఐటియు నాయకులు మలకా వెంకటరమణ

అది వేషవృత్తిని నిర్మూలించడంలో కానివ్వండి విద్యను మరి ముఖ్యంగా విద్యార్థులకు అందించడంలో ఈ ప్రాంతంలో పిఆర్ కాలేజీలో ఉండి బాలికలకు ప్రత్యేక మరి సీట్లు కేటాయించి బాలికలు ఇద్దరు ప్రోత్సహించిన వ్యక్తి మరి ఆయన యొక్క స్నేహితులు ఈరోజు మనం నిర్ణయించుకోవడం చాలా గరిచత విషయం ఆయనకి అంటే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం అనేది ఆయనకు కనవైన నివాళులుగా నేను తెలియజేస్తూ पर एक खबर में రఘుపతి వెంకటరత్న నాయుడు గారు మచిలీపట్నంలో జన్మించిన కాకినాడలో టీఆర్ కాలేజీ ప్రిన్సిపల్గా పనిచేసిన కాలంలో టీఆర్ కాలేజీ పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో స్థాపిస్తే పంతొమ్మిది పదకొండు వరకు ఆడపిల్లలకు అవకాశం కల్పించలేదు రఘుపతి వెంకటరత్న నాయుడు గారు ప్రిన్సిపల్ అయిన తర్వాతే తొలిసారిగా ఆడపిల్లలకి కాలేజీలో ప్రవేశం కల్పించి ఒక చరిత్రను సృష్టించిన మహనీయుడు అలాగే ఆంధ్ర ప్రాంతంలో బ్రహ్మ సమాజాన్ని స్థాపించినటువంటి ఒక మహోన్నతుడు అలాగే మద్రాస్ తెలుగు తొలి వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేశారు దేవదాసి వ్యవస్థను నిర్మూలించడంలో కులవక్షకు వ్యతిరేకంగా పోరాడంలో అకుంఠితమైన దీక్షతో పనిచేశారు ఆయన వివాహమైన కొద్ది రోజులకే భారే చనిపోయిన పరిస్థితి ఉన్నది కానీ ఆనాడు ఈనాడు ఎప్పుడైనా మగవాళ్ళు రెండో పెళ్లి చేసుకుని ముందుకెళ్ళే సందర్భాలు ఉన్నాయి కానీ ఆయన శ్వేతంబరుడిగా పేరుగాంచారు ముగ్గురు ఆడపిల్లల్ని పెంచి వారి బిడ్డలు కూడా సమాజంలో అనేక రకాల సేవా కార్యక్రమాల్లో పేరు ప్రఖ్యాతులు గాంచారు మన కాకినాడలో ఉన్న రాజ్యలక్ష్మి గారు బ్రహ్మ సమాజాన్ని నడిపించారు సోషల్ సైంటిస్ట్గా ఆమె చేతుల మీదగానే రఘుపతి వెంకటరత్మ నాయుడు స్టడీ సర్కిల్ అనేది ప్రారంభించడం జరిగింది రఘుపతి వెంకటరత్మ నాయుడు గారి యొక్క సలహాలతోనే విటాపురం మహారాజు గారు కూడా ముందుకు ముందుకొచ్చారనే విషయం అందరికీ తెలిసిందే మనం నెరవేర్చాలని చెప్పి ఒక నిర్ణయం జరగదు ఇంకోటిగా మన లోకల్ చెప్పిన అనేక విషయాలు ఆయనకి కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ అవసరం లేకుండా అన్ని వ్యక్తులు అన్ని కులాలు అన్ని మతాలు అన్ని ప్రాంతాల్లో కూడా సమానత్వంతో ఉండాలనే మంచి ఆలోచన తగ్గపోతే అంగపెడుతున్నాయి కదా చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఎప్పటికప్పుడు అనుకుంటా ఉన్నాం వర్ధన్కి ఇది మన కంపెనీ అప్పుడు కూడా రఘుపతి వెంకటప్ప నాయుడు గారు వారాలు పెట్టాలని అనుకుంటా ఉన్నాం ఈ బుక్ ద్వారా ఎన్నో పేజీలు కదా ఒక పన్నెండు పేజీలు వేసి చిన్న బుక్ ఇచ్చి గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ కూడా రఘుపతి వెంకటనాయుడు గారి బుక్ రిలీజ్ చేయాలని చెప్పి సందర్భంగా కంపెనీ అందరినీ చేసుకుంటా ఉన్నాం దానిలో భాగంగా మేము కూడా పనులు అందరూ కూడా ఎప్పుడూ ఉంటాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము